Hi hello welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari పద్దెనిమిది శనివారం రోజున ధనస్సు రాశి వారికి పద్నాలుగేళ్ల శని బాధలు తొలగిపోబోతూ ఉన్నాయి. జీరో నుండి హీరోకి ఎదిగే అవకాశం అలానే రాజయోగం పట్టబోతూ ఉంది. ఎందుకంటే ధనస్సు రాశి వారికి ఈ సమయంలో గురుబలం పెరగనుంది. గురు గ్రహం యొక్క అనుకూలత ధనస్సు రాశి వారి జాతకం పైన పడబో పడబోతుంది. అయితే ధనస్సు రాశి వారికి పద్నాలుగేళ్ల శని బాధల నుండి విముక్తి.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు.
కలుగుతుంది. ఇక ధనస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల శని బాధలు తొలగిపోబోతూ ఉన్నాయి.
వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
ఎవరైతే ధనస్సు రాశి వారు ఇదివరకు ఆర్థిక సమస్యలను, ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన వారికి మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా వీరి లక్ష్యాలు కూడా అద్భుతంగా ఉంటాయి. వీరు చాలా పెద్ద పెద్ద లక్ష్యాలను పెట్టుకుంటూ ఉంటారు. దానికి తగినట్లుగా శ్రమపడుతూ ఉంటారు. వారి లక్ష్యాన్ని చేరుకునేంత వరకు కూడా. ఇక ధనస్సు రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. వారి వ్యక్తిత్వం చాలా మంచిది. అంతేకాదు ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో సమస్యలు ఉండవు. అంటే ఒకవేళ ఉన్నా అవి చాలా త్వరగానే తగ్గిపోతాయి. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. మరి దాన ధర్మాలు చేయటానికి సమస్యలు తొలగిపోవటానికి సంబంధం ఏమిటి అంటే దాన ధర్మాల వల్ల ఏవైనా గ్రహ దోషాలు ఉంటే తొలగిపోతాయి. గ్రహాల యొక్క అనుకూలత పెరుగుతుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అందువల్ల మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, గ్రహాల యొక్క దోషాలు తొలగిపోయి మీరు శని దోషాల నుండి విముక్తిని పొందాలి అంటే ఎక్కువగా దాన ధర్మాలను చేయాలి. దాన ధర్మాలు అనేవి మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. అంతేకాదు ఈ దాన ధర్మాల వల్ల మన జీవితం పూర్తిగా మారిపోతుంది కూడా.
ఎంతటి ఘోరమైనటువంటి దోషాలు ఉన్నా ఆ దోషాలను తొలగించే శక్తి కేవలం దాన ధర్మాలకి ఉంటుంది. అంతేకాదు, దాన ధర్మాలు అనేవి ముఖ్యంగా పేదవారికి చేయాలి. అంటే ఒకరికి ఉప్పు పప్పు ఇచ్చాము, అది కూడా దాన ధర్మం కిందికే వస్తుంది కదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది కాదు, పేదవారికి ముఖ్యంగా ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని పెడితే అంతకు మించినటువంటి గొప్ప పుణ్యం ఇంకొకటి లేదు అని శాస్త్రం చెబుతుంది. సహజంగానే శాస్త్రాల ప్రకారం చూసుకుంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదు అని శాస్త్రం చెబుతుంది. కనుక అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అత్యంత గొప్పది. కనుక అన్నదానాన్ని చేసిన వారికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా జీవితంలో నుండి సమస్యలు తొలగిపోతాయి. ఇక ఈ dhanassu రాశి వారిది అతి మంచితనమని చెప్పుకోవచ్చు. చాలా మంచితనంతో కూడినటువంటి మనస్సు, చాలా మంచి వ్యక్తులు కూడా dhanassu రాశివారు. ఎప్పుడైనా ఎవరు ఏ ఆపదలో ఉన్నా సరే వెంటనే వెళ్ళి ఆపద నుండి రక్షిస్తారు. అంతేకాదు, కొన్నిసార్లు మీరు ఆ విషయంలో జాగ్రత్త పడాలి కూడా. ఎందుకంటే కొంతమంది మీ యొక్క అతి మంచితనాన్ని మీ యొక్క బలహీనంగా చూస్తూ ఉంటారు. అంటే మీరు అతి మంచితనంతో చేసేటటువంటి పనులు కూడా వారికి అవసరానికి ఉపయోగపడే పనుల్లాగా అవసరానికి వాడుకుంటూ ఉంటారు. కనుక మీరు ఎవరికి ఎలాంటి పనులు చేయాలి, ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి విషయాలను తప్పకుండా గ్రహించవలసి ఉంటుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం వల్ల కుటుంబ సంబంధాలు బలపడతాయి. కొత్త వాహనం కొనడం లేదా ఇల్లు కొనటం, అలానే ఇండ్లు పునరుద్ధరించడం లేదా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి అధికంగా పెరుగుతూ ఉంటుంది dhanassu రాశి వారికి. అంతేకాదు, ఏదైనా చిన్న చిన్న సమస్యలు, విభేదాలు ఉన్నా తొలగిపోతాయి. అలానే ఆర్థిక పరిస్థితి బలంగా ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో శనీశ్వరుని నుండి మీకు విముక్తి లభిస్తుంది. శనీశ్వరుడి నుండి విముక్తి లభించిన వెంటనే జీవితం అద్భుతంగా మారిపోతుంది. అద్భుతమైనటువంటి జీవితం మీ సొంతమవుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. dhanassu రాశి వారికి జీవితంలో అద్భుతమైనటువంటి విజయం అనేది ఉంటుంది. అంతేకాదు, ఇక జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. పద్నాలుగేళ్ల నుండి కూడా వెంటాడుతున్న శని దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా పద్నాలుగేళ్ల నుండి వెంటాడుతున్న శని దోషాలు కూడా తొలగిపోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసింది నవగ్రహాల ఆరాధన. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేస్తూ నవగ్రహాల మంత్రాన్ని అంటే ఏడు ఏడు వారాలని చదువుతూ తొమ్మిది ప్రదక్షిణలను చేసినట్లు అయితే మీకు ఏదైనా గ్రహాలు అనుకూలంగా లేకపోయినా అవి ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రహాల యొక్క దోషాల నుండి విముక్తి లభిస్తుంది. గ్రహ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఘోరమైనటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఊహించని ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఇంతకు ముందు నుంచి dhanassu రాశివారు ఆర్థికంగా కానీ, పిల్లలు మొండిగా ప్రవర్తించటం కానీ, చెప్పిన మాట వినకపోవటం కానీ, జీవితంలో కష్టాలు కానీ, ఇలా మీకు ఏవైనా సమస్యలు ఉన్నా సరే, అంతేకాదు మీ జీవితంలో మీకు అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయి. ధనురాశి వారికి ఈ యోగ కాలంలో అద్భుతమైనటువంటి రోజుగా పరిగణించబడుతూ ఉంది. ఈ రాశి వారికి కూడా అధికమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఈ కాలంలో వీరికి రాబడి ఎక్కువగా ఉంటుంది. పురోగతి కూడా వేగంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అదృష్టం బాగుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి ఒత్తిడిలు తొలగిపోతాయి. మద్దతు ఇస్తుంది. అంటే మీకు అదృష్టం మద్దతుగా నిలుస్తుంది. వ్యాపారులకి, ఉద్యోగులకి ఎక్కువగా కలిసి వస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఆనందం కూడా ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతీది కూడా సానుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే మీకు శని బాధలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ముందు మీకు మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే dhanassu రాశి వారు జీవితంలో కొన్ని కష్టాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా అదృష్టం కలిసి వస్తుంది dhanassu రాశి వారికి. ఇక dhanassu రాశి వారికి ఇంతకు ముందు ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మీకు జీవితపరంగా ఎలాంటి రహస్యాలు అయినా బయటపడవు. అంటే బయటికి రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు మీ మీ రహస్యాలను ఇతరులతో చెప్పుకోవద్దు. డబ్బు పరమైనటువంటి రహస్యాలు కావచ్చు, ఆర్థికంగా మీ ఎదుగుదలను కావచ్చు, ఎవరితో చెప్పుకోకుండా ఉండటమే ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి అన్ని విధాలుగా బాగుంది. శనిదేవుని యొక్క విముక్తి నుండి అన్ని సమస్యలు తొలగిపోవటానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఈ సమయంలో dhanassu రాశి వారు ఏ పనిని మొదలుపెట్టినా అద్భుతమైన విజయం కలుగుతుంది. అద్భుతమైనటువంటి విజయంతో ముందుకు సాగిపోతారు. కుటుంబంలో కూడా మంచి అంటే సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా కూడా dhanassu రాశి వారికి ఉత్తమ ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. ఇక పద్నాలుగేళ్ల శని బాధల నుండి విముక్తి లభించబోతూ ఉంది. కాబట్టి అన్ని రంగాల్లో ఉండేవారికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.